హరి ఓం. మనం ఈరోజు ఒత్తిడి గురించి తెలుసుకుంటున్నాం. మరి విశ్వము భగవంతునిది కాబట్టి మనం రెంటుకున్నామంటే ఆయనదే పెద్ద ఇల్లు ఈ ఇల్లు. దానికే ఆయన మనకు ఓనరు, మనం రెంటుకున్న వాళ్ళం. కాబట్టి మనకు ఒత్తిడి తగ్గాలంటే, ఈ ఇంట్లో నివసించాలనుకుంటే మనం ఎవరిని కొడతాం? ఓనర్ని అడుగుతాం, అయ్యా సౌకర్యాలు చేయవయ్యా, ఇది లేదు ఇది లేదని అడుగుతామే. అదేవిధంగా భగవంతుణ్ణి మాకు అనుకూలమైన స్థితి రావాలనే ఉద్దేశంతో మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఒత్తిడి తగ్గుతుంది. దానికే భగవద్గీతలో సర్వకర్మాన్ పరిత్యజ్య మామేక శరణం వ్రజ, స్వామి అన్ని కర్మలు నీ మీదే చేస్తాము, నిన్ను నమ్ముకున్నాం, మాకు సుఖాన్ని కలిగించు అనేటువంటిది మనము చేయాల్సి వస్తుంది. అటువలనే ఒత్తిడి తగ్గుతుంది. జనరల్ ఒత్తిడి చెప్పాను ఇందాక, దేశం ఏమవుతుందో, ఎవరు ఆక్రమించుకుంటారో, ఎవరు లాగుతారో, మన ఆస్తులన్నీ ఏమైపోతాయో, మన జీవితాలు ఏమైపోతాయో అనేది ఓ పెద్ద ఒత్తిడి అందరి మీద, టోటల్ జనరల్గా అది. ఇంకా ఇండివిజువల్ ఒత్తిడి ఏంటంటే తన సంసారం ఎలా ఉంటుందో, నేను ఏమైపోతానో, మన పిల్లలు మన మాట వింటారో లేదో, మన చివరి దశలో మన పరిస్థితులు ఎలా ఉంటాయో ఏముంటాయనేది ఈ ఒత్తిడి ఒక రకమైన ఒత్తిడి. పిల్లల మాట వినకపోవడము, నచ్చినట్లు మనకు అనుకూలంగా వాళ్ళు ఉండకపోవడము, వాళ్ళు ఎక్కడో ఉన్నాడు, ఇవన్నీ ఒత్తిడికి కారణాలు ఉంటున్నాయి. కాబట్టి నిలవ ఉంచిన పదార్థము తింటే నీకు ఒత్తిడి పెరుగుతుంది. నిలవ ఉంచకూడదు. తాజాగా ఉండే పదార్థము తింటే ఒత్తిడి తగ్గుతుంది. ఫస్ట్ పాయింట్ చెప్పాడు అండి, నిలబడినది తినకూడదు అనమాట. దాని ద్వారా నీకు ప్రెషర్ పెరుగుతుంది, ఆరోగ్యం కొంచెం దెబ్బతింటుంది, దాని ద్వారా ఒత్తిడి పెరుగుతుంది. తాజాగా ఉండేవి తింటే నీకు అంత ఒత్తిడి ఉండదు. నీకు మనస్సు సర్వవేగం విపరీతమైనటువంటి చలనం వచ్చి పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉంటే నిలవలేని మనసు, మనసు నిలబడుకోకుండా ఉరుకులు పరుగులు తీస్తూ ఉండేటువంటి కార్యక్రమాలు మనం వెంటేసుకుంటే ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఎక్కువ వేసుకోవడం, మనం ఇంకా ఎక్కువ వేసుకోవడము. ఇప్పటికే అల్లాడిపోతుంటే వాతావరణం అడ్జస్ట్ కాక, ఫుడ్ అడ్జస్ట్ కాక, సమాజంలో మనం అడ్జస్ట్ అడ్జస్ట్ కాయేటువంటి స్థితులన్నీ లేకోకుండా కూడా మనం ఇంకా నెత్తనేసుకొని పరిగెత్తుతూ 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 ఉంటే జీవితంలో ఒత్తిడి బ్రహ్మాండంగా పెరుగుతుంది. అదే మనసులో పరమార్థ చింతన నింపుకుంటే, విషయవాసన లోకవాసన కాకుండా పరమార్థ చింతన మనం నిలుపుకుంటే ఒత్తిడి అనేది తగ్గిపోతుందని చెప్పేసి మన విఘ్నులు మనకి ఈ విధంగా చెప్తున్నారు. ఒత్తిడి పెరగడానికి కారణాలు చేశాడు. ఆశలు తగ్గించుకోవాలా. ఒక డిమార్ట్కి వెళ్ళారనుకోండి, కొనాల్సింది ఏదో ఒకటో రెండు ఐటమ్స్ ఉంటే యాభై ఐటమ్స్ చూసుకుని వస్తారు. అన్నీ డిస్కౌంట్ రేట్లో ఇస్తున్నారు, ఆఫర్ రేట్లో ఇస్తున్నారు, ఇస్తుంటారు వాళ్ళు. వాడు సేల్ సేల్ చేసుకోవాలి గట్రా ఆఫర్ ఇస్తారు. మనకి ఇంట్లో మనకి ఎంత స్థలం ఉంది, అవన్నీ అవసరమా లేదా, మన డబ్బులు కూడా మనము అడ్జస్ట్ అయ్యేటువంటి ఈ నెలంతా మనము సక్రమంగా జరుపుకుంటామా లేదా, ఆలోచనే ఎవరికి ఉండదనమాట. అక్కడ వెళ్ళాము, డిస్కౌంట్లో దొరికాయి ప్లాస్టిక్ డబ్బాలు, ఆ డబ్బాలు ఈ డబ్బాలు, మొత్తం అంతా ఒక గోడౌన్, ఇల్లు ఒక స్టోర్ రూమ్ లాగా తయారైపోవాల. ఆ విధంగా తెచ్చింట్లో పడేసుకుంటున్నాం. దానివల్ల మొట్టమొదటి ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలనే ఒక ఒత్తిడి, డబ్బులు అయిపోతున్నాయే నెల నెలంతా జరుపుకోవాలి కదా, ఎలా చేయాలనేటువంటి ఒక ఒత్తిడి, కొనలేకపోతే అది కొనలేకపోయామనే ఒత్తిడి, ఈ విధంగా ఒత్తిడిని మనము చేసుకోగలుగుతున్నాం. భౌతికంగా ఆశ అనేది ఉండాల్సిందే. ఆశ భౌతికంగా పనిచేస్తుంది. వా స్కూటర్ కొనాలా, ఫ్రిడ్జ్ కొనాలా, అది కొనాలా, ఇది కొనాలా అనేది భౌతికంగా పనిచేస్తుంది.
అన్నీ అనుకూలంగా ఉంటే నీకు పర్వాలేదు. విచిత్రమైన పోకడ అనుకున్న దానికంటే ఎక్కువ కొనడం వల్ల, ఎక్కువ ఆలోచన చేయడం వల్ల దాన్ని ఏ విధంగా రికూప్ చేయాలనేటువంటి ఆలోచన ఎప్పుడైతే మన వస్తుందో మనసులో ఒత్తిడి బ్రహ్మాండంగా పెరిగిపోతుంది. దానికే నీ మనసు గాడి తప్పితే అదుపులో పెట్టుకుంటే ఒత్తిడి తగ్గుతుంది. నీ మనసు పరిగెత్తా ఉంటుంది, అది కొందాం, ఇది కొందాం, వాళ్ళు కొన్నారు, నేను కొన్నాం, ఆఫర్లో రేట్లు అని చెప్పేసి వెయ్యి రూపాయల చీర నాలుగు వందలకి ఇస్తారంటే ఒకటిసారి నూరు చీరలు కొంటామా చెప్పండి? ఆ విధంగా ఉంటుంది. మనకు అవసరమా అంటే అవసరం మేరకు మన పరిస్థితి, మన బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది, మనం ఏ విధంగా మనము ఇగ్గు సంసారాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన, మనకున్నటువంటి అప్పులు, మనకున్నటువంటి బాధ్యతలు, మనకున్నటువంటి ఖర్చులు బేరీజ్ వేసుకోకుండా మనం ఇష్టానుసారం మనము పర్చేజ్ చేయడం కానీ ఎంటర్ కావడం కానీ చేశారంటే ఎవరో పొగిడారను, ఎవరో ఆఫర్ ఇచ్చారను, ఎవరో నీకు మెయిల్ చేస్తారనో, అవి ఏదో భవిష్యత్తులో రేపు పదేళ్ల తర్వాత మనకి పనికొస్తాయనో మనం కొన్నామంటే దాని ద్వారా ఇబ్బందులు పడి ఒత్తిడి పెంచుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగా దానికోసమే ఒత్తిడి పెరగడానికి ఇంకా ఏమి కారణాలు ఉంటాయో మనం చెప్పారు. ఒంటరితనం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడు పిల్లలంతా అమెరికా, ఆస్ట్రేలియాలో ఉంటే తల్లిదండ్రులు ఒక్కరే ఉంటారు. పెద్ద పెద్ద విల్లా మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి విల్లా కొనుక్కొని అది శుభ్రం చేసుకోలేక, అది క్లీన్ చేయలేక, వాడు అమెరికాకు పోలేక, వాళ్ళు రమ్మని పిలవకపోవడం వల్ల, పోని పిలిస్తే వీళ్ళేం చేయాలా, వీళ్ళని ఎవరు బాగుపరుస్తారు, ఎవరికి ఇవ్వాలా, ఇది డట్టి అయిపోయి డ్యామేజ్ అయిపోతుంది అనేటువంటి ఒత్తిడి. అక్కడ పోయిన తర్వాత మా కొడుకు కోడలు మనం సక్రమంగా చూస్తారా లేదో, అప్పుడు వెనక్కి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా, అప్పుడు ఇళ్ళను మనము సక్రమంగా యూటిలైజ్ చేసుకోగలుగుతామా? ఎంత ఒత్తిడి చూడండి. ఇదంతా అవసరానికి మించి, ఆశకు మించి, స్తోమతకు మించి ఏ పని మనం చేశామంటే అది లేనిపోని ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఓదార్చేవారు లేకపోవడం వల్ల. కొడుకు రాలేదు అమెరికా నుంచి, ఫోన్ చేసి నేను రానంటాడు. ఈ కాలంలో చెప్తున్నారు కదా, మీతో మాకు పని లేదు, మాతో మీకు పని లేదు, మీ ఆస్తులతో మాకు అవసరం లేదు, మా ఆస్తులతో మీకు అవసరం లేదు, మేము మీ దగ్గరకు రాము, మీరు మీరు మా దగ్గరికి రావద్దండి. ఇది పెద్ద న్యూసెన్స్ అయిపోయింది ఇప్పుడు చూస్తుంటే ఈ కాలం బట్టి. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి బాధ కలుగుతుంది, ఇంత కష్టపడి చేసాం, పెంచి పెద్ద చేశాం, ఫారిన్కి పంపించాం, మనమల్ని ఎత్తుకోలేదే, అమెరికాకు వెళ్ళలేదే, వాళ్ళు రమ్మనలేదే అనేటువంటి భావన వచ్చి ఒత్తిడి బ్రహ్మాండంగా పెరుగుతుంది. అప్పుడు ఎవరైనా ఓదార్చే వాళ్ళు ఉండాలి. మామూలే, మాకు అంతే, మీకు అంతే, మా పిల్లలు అంతే, నీకు ఇంకా రావద్దన్నారు, మాకు వస్తే ఎక్కువ రోజు ఉండొద్దు, వెళ్ళిపో వెంటనే అంటున్నారు. ఇంకో కొంచెం మేలు రండి, ఆరు నెలల కంటే ఎక్కువ ఉండొద్దండి ఇక్కడ, ఒకవేళ ఉన్నా మీరు ఉండలేరు, తట్టుకోలేరని ముందే మాకు చెప్పడం వల్ల అంత ఒత్తిడి తగ్గించుకుంటున్నాము, కొంచెం ఇదైపోతుంది కాబట్టి అని ఓదార్చేవారు లేకపోవడం వల్ల కూడా ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా వైఫల్యం ఏదన్నా ఒకటి అనుకుంటే ఒకసారి జరగచ్చు, ఒకసారి జరగకపోవచ్చు. భయం, మనం అక్కడ వెళ్తామో లేదో, ఆ ఊరికి వెళ్ళాలనుకున్నాము, ఆ బస్సు సక్రమంగా తీసుకెళ్తుందో లేదో, ఏమైనా యాక్సిడెంట్ అవుతుందా, అక్కడ మనం పోయిన తర్వాత సౌకర్యంగా రూములు అన్నీ దొరుకుతాయా, మనకు దర్శనం అవుతుందా, మనం హాయిగా ఉండగలుగుతామా, ఈ వాతావరణాన్ని తట్టుకోగలుగుతామా, ఇవన్నీ భయం పెట్టుకుంటే అధైర్యపడితే కూడా ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మొన్న ఇండిగో వాళ్ళు ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేశారు, ముప్పై మూడు ఫ్లైట్స్.
ప్రతి ఒక్కరికి భయమే, మళ్ళీ క్యాన్సిల్ అవుతుందా, టికెట్ బుక్ చేసుకోకపోతే అప్పుడు దొరకవు, ఇప్పుడు బుక్ చేసుకుంటే క్యాన్సిల్ అయిపోతే మన పరిస్థితి ఏమి? జీవితంలో ప్రతి నిమిషము భయానకంగా ఉండేటువంటి స్థితులే ఉంటాయి తప్ప సోఫా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉండదు. దాని నుంచినే చెప్పాడనమాట. అంటే ప్రతిసారి ఇంకా వైఫల్యం, అధైర్యం వల్ల ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతిసారి ఏ పని చెప్పినా బరువు అనుకుంటే ఒత్తిడి పెరుగుతుంది. ఏముందిలే, ఎంతసేపు చేస్తాము, మనం కాక ఎవరు చేస్తాము, చేద్దాము చేతనైనంత వరకు ఒక రెండు రోజులు ఎక్కువ కానీ తీసుకుని పర్వాలేదు, మనం అనుకున్నాం ఇంత లోపల చేయాలని ప్రయత్నం చేద్దాం, అయితే సంతోషం, కాకపోతే చాలా వరకు కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం అని కొంతమంది ఎందుకు కంప్లీట్ చేయలేము బిఫోర్ టైము అనుకున్నారా, అప్పుడు మనము ప్రతిసారి తగ్గుతుంది ఆ విధంగా అనమాట. అంటే ప్రతి పని కూడా బరువు అనుకుంటే ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. దాని గురించి ఎక్కువ ఆలోచన చేయొద్దు, నువ్వు చేయాలా చేసి ఎంతవరకు చేయాలో ఆ తర్వాత చూద్దాం ఎలా మారుతుందో అని కాలయాపన చేసి దాన్ని పోస్ట్పోన్ చేసుకునేటువంటి అవకాశం, ప్రెషర్ను తగ్గించుకునేటువంటి అవకాశం చేసుకోగలిగితే ఒత్తిడి దానివల్ల పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ ఒత్తిడి తగ్గించుకోవడానికి చాలా చెప్పాడు అన్నమాట. విజయ వ్యామోహం ఇంకోటి, ఏ పని చేసినా పార్టీ వల్ల, ఏ పని సక్సెస్ జరిగిన ఈ పని అయిపోయిందంటే టూర్ వెళ్ళొచ్చామా ఓ పార్టీ వల్ల, ఏదో ఒకదానికి ఈ పార్టీ వల్ల విజయ వ్యామోహం. నేను ఊరికి పోయొచ్చాను, అమెరికా నుంచి పోయొస్తుంటే పెద్ద పార్టీ వల్ల, పార్టీ ఇస్తే అందరికీ గిఫ్ట్స్ ఇవ్వాల, ఇవ్వకపోతే బాగుండదు, ఇద్దామంటే నాకు నచ్చదు, ఇదన్నీ అజమాయిషి అటు ఇటు ఇటు అటు చేసి బ్రహ్మాండమైన ప్రజలు తెచ్చుకోవడం. వచ్చారు, వీలైతే ఒక స్వీట్ ఇవ్వు అందరికీ, లేకపోతే హాయిగా welcome చెప్పొచ్చు, హాయిగా ఉండొచ్చు. Welcome చెప్పిన వాళ్ళందరికీ గోల్డ్ ఇవ్వలేము, అది ఇవ్వలేము, ఇది ఇవ్వలేము. ప్రతిదానికి నువ్వు ఓవర్ థింకింగ్ చేసి నీకు లేని దాన్ని కూడా ఇంకా ఊహించుకొని ఇంకా పరిగెత్తేటువంటి మనసును తెచ్చిపెట్టుకుంటే ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దానికోసమే ఒక మాట చెప్పాడు, దీన్ని ఓదార్చడం ఎలాగా, ఈ ఒత్తిడి తగ్గించుకునేటువంటి విషయాలు ఎలా ఉంటున్నాయో ఒక మాట చెప్పాడు అనమాట. ఎప్పుడూ ఎవరితో పోల్చుకోవద్దు. వాళ్ళు కోటీశ్వరులు కావచ్చు, వాళ్ళ అదృష్టం వేరు, వాళ్ళ నీతిగా సంపాదించారో ఎలా సంపాదించారో మనకు అవసరం లేదు. మన పని మని, నువ్వు ఎవరితోనూ పోల్చుకోవద్దు. నేను సుప్రీం, నేను కరెక్ట్గా ఉంటున్నానయ్యా, నువ్వు కరెక్ట్గా ధర్మంగా న్యాయంగా ఉన్నంతసేపు నువ్వు భయపడాల్సిన పనిలే. గొప్పగా నీకు జరగకపోవచ్చు, కానీ నీ మనసు ప్రశాంతంగా ఉండేటి వాడు వాడు అవినీతిగా చేసి చేసాడయ్యా, ఎన్నాళ్ళు ఉంటాడు, అదంతా ఆ పిల్లలకు తగిలిన తర్వాత ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో అని నువ్వు వాని గురించి ఆలోచన చేయకుండా నేను నీతిగా ఉంటున్నాను, నాకు భగవంతుడు మేలు చేస్తాడనేటువంటి ఎప్పుడైతే మనస్సును తయారు చేసుకుంటావో, ఎవరితో పోల్చుకోకపోతే నీకు ఒత్తిడి వచ్చే అవకాశం లేదు, ఒత్తిడి వచ్చినా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత నిన్ను ప్రేమించే వ్యక్తి ఎవరైనా వస్తే, మనిషి మనం అంటే ఇష్టపడేటువంటి వ్యక్తి మన ఇంటికి వచ్చి ఓదార్స్తే కూడా మనకు ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఏం చేస్తామంటే చేసిన తప్పులను ఎదుటి వీరిని దొబ్బుతాం, మనం ఒప్పుకోమన్నమాట.
ఎప్పుడైతే మనం చేసిన పనిని మనమే ఒప్పుకొని పొరపాటు జరిగింది ఇలాగా చేయకూడదు అనేటువంటి మనసులో భావించి తర్వాత పశ్చాత్తాపము పొందితే తప్పనిసరిగా ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మనసులో ఆలోచిస్తున్న విషయం తప్ప నువ్వు ఒకటి పని చెప్పారు, ఈరోజు ఈ పని చేయాలనుకున్నావు, ఇంకొక పని వచ్చినా దాన్ని పోస్ట్పోన్ చేసే, ఇప్పుడు నేను చేయనయ్యా, ఈ పని తప్ప నేను ఇప్పుడు చేయలేను, ఈ పని నేను చేయదలుచుకుంటున్నాను అనుకున్నావా, ఆ పని మీద కాన్సన్ట్రేట్ చేసావంటే ఇంకొక పని మీద కాకుండా రెండు పనుల మీద కాన్సన్ట్రేట్ చేసి రెండు చెడు పెట్టుకోకుండా నీకు చెప్పిన పని మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేసావంటే ప్రెషర్ తగ్గిపోతుంది. ఈ తగ్గిన తర్వాత ఆ పని చేసేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకేం చెప్పాడంటే కష్టపడి పని చేసి సంపాదిద్దాం అనేటువంటి ఆలోచన వస్తే అవినీతి వద్దు, మోసం వద్దు, దగా వద్దు అనుకొని కష్టపడి పనిచేసి సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచన వచ్చిందంటే నీకు ఆటోమేటిక్గా ఒత్తిడి తగ్గిపోతుంది. ప్రతి పని కూడా ప్లాన్ చేసుకోవాలా, ప్రణాళిక. ప్రొద్దున్న ఏం చేయాలా, మధ్యాహ్నం ఏం చేయాలా, రేపు ఏం చేయాలా, నెక్స్ట్ మంత్లో కూడా మనం డేట్స్ అన్నీ ఎప్పుడు మనం దీనికి ఫంక్షన్కి ఎప్పుడు అటెండ్ కావాలా, ఈ కా సత్యనారాయణ వ్రతం ఎప్పుడు చేసుకోవాలా, మన బర్త్డే ఫంక్షన్ ఎప్పుడు చేసుకోవాలా, అన్నదానం ఎప్పుడు చేసుకోవాలా, మనం గిఫ్ట్స్ పోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏ గిఫ్ట్ ఇవ్వాలా, ఏ గురువు గారు వస్తే మనం ఏ విధంగా నడుచుకోవాలా అని ప్రతి శివరాత్రికి ఏ విధంగా చేద్దాం, కృష్ణాష్టమి ఏం చేద్దాం, సంక్రాంతికి ఏం చేద్దాం, జాగ్రత్తగా ఖర్చు ఎక్కువ కాకుండా పండుగ జరుపుకున్నట్లుగా ఉంటుంది, ఒక మంచి టూర్ పోయినట్లు ఉంటుంది. చక్కటి ప్లాన్ వేసుకుంటే గలబా కాకుండా ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మంచి విషయాల గురించి మనం ఎప్పుడైతే వింటామో అప్పుడు మనసు రిలీఫ్ అయ్యి ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనము అలోమ విలోమ ప్రాణాయామం, నాడీశుద్ధి ప్రాణాయామం అంటారు. ఒక ముక్కు ద్వారా ప్రాణాయామం అంటే ఎడముక్కు ద్వారా గాలి పీల్చి కుడిముక్కు ద్వారా వదలడము, కుడిముక్కు ద్వారా గాలి పీల్చుకొని ఎడముక్కు ద్వారా వదలడం. ఈ విధంగా మనము అలోమ విలోమ ప్రాణాయామాన్ని మనం కనీసం ప్రొద్దున లేచినప్పుడు పదహైదు నిమిషాలు, రాత్రి ఒక పదహైదు నిమిషాల పాటు మనము ఈ ప్రాణాయామాన్ని మనం నిర్వహిస్తే అప్పుడు మన మీద పూర్తిగా ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒత్తిడి గురించి మనకు చెప్పారనమాట. తర్వాత దానికి చెప్పారు, ఈ కవి చెప్తున్నాడు, సృష్టి లేకపోయినా భగవంతుడు ఉన్నాడు, సృష్టి లేకపోయినా కూడా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు లేకపోతే సృష్టి లేదు. చూడండి, అంటే భగవంతుడు అనేవాడే లేకపోతే సృష్టి లేదు. ఇంకా సృష్టి లేకపోయినా, ఈ సృష్టి లేదనుకోండి, భగవంతుడు ఉన్నాడు అంటే భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు కాబట్టి సృష్టి ఉంది. సృష్టి లేకపోయినా కానీ భగవంతుడు ఉన్నాడు. దానికే మామేవ శరణం వ్రజ సర్వధర్మాన్ పరిత్యజ్య మాట్లాడాడనమాట. సర్వస్వ శరణాగతి భగవంతుని మీద మనం ఉంచుకోగలిగితే మనకు ఒత్తిడి తగ్గుతుంది. మనం రక్షించేవాడు ఒకడు ఉన్నాడు, మనల్ని కాపాడేవాడు ఉన్నాడు, మనకు తోడుగా ఒకడున్నాడనేటువంటి మనస్ఫూర్తిగా కలిగినటువంటి భావాన్ని నువ్వు భగవంతుని మీద, భగవంతుడు అంటే రూపనామాలు లేనటువంటి అనంతమైన శక్తిని నువ్వు ఎప్పుడైతే ఆలోచన చేస్తావో అప్పుడు నీకు ఒత్తిడి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. దానికే ఒక మనిషి చెప్పాడు, నేను వీడియో కూడా ఎవరో పెట్టారు, మనిషికి కావాల్సింది నాలుగు లక్షణాలు మనిషికి ఉంటే వాడు ఆనందంగా ఉంటాడు. మొట్టమొదటిది ఆనందంగా ఉండాలా, ఎప్పుడు చిరునవ్వుతో, కష్టం వచ్చినా సుఖం వచ్చినా నవ్వుతూ గడిపేటువంటి అవకాశాన్ని చేసుకోవాలా, మనం నవ్వుకోవాలా.
నేనే సార్ పెట్టిండేది నాలుగు ఆరోగ్యము ఐశ్వర్యము కాదు, ఆర్థికము ఉండాలా, ఆనందం ఉండాలా, ఆరోగ్యం ఉండాలా, ఆధ్యాత్మికం ఉండాలా.
సంతోషం, ఆనందం ఆనందం ఉండాలా. తర్వాత ఆర్థికంగా ఉండాలా, ఆర్థికంగా కూడా డెవలప్ డబ్బు ఉండాలా. మనం హాస్పిటల్ పోవాలా, ఒక టూర్ పోవాలా, ఒక దానం చేయాలా, ఒక మంచిది ఏదైనా పదార్థం దొరికితే కొనాలా అన్నప్పుడు ఆర్థికంగా కూడా మనము నిలదొక్కునే స్థితి ఉండాలా. ఆనందం ఉండాలా, ఆరోగ్యం బాగుండాలా, ఆర్థికంగా కూడా ఉండాలా, ఎప్పుడు డబ్బు కూడా ఉండాలా, ఆధ్యాత్మిక చింతన ఉండాలా. ఈ నాలుగు పురుషార్థాలంటే ధర్మ, అర్థ, కామ, మోక్షలాగా ఇవి కూడా మనకు ఆనందం, ఆరోగ్యం, ఆర్థికం, ఆధ్యాత్మికం, ఈ నాలుగు ఉండగలిగితే హ్యాపీనెస్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నిలబడగలిగితే అంత ప్రెషర్ కూడా ఒత్తిడి ఉండేటువంటి అవకాశం ఉండదు. అంతేకాకుండా ఒక మాట చెప్పాడనమాట, ఇక్కడే చెప్పాడు ఈయన, ఆధ్యాత్మికం అంటే ఏంటయ్యా అంటే తత్వమసి, అది గురువు చెప్పాడు. అహం బ్రహ్మాస్మి శిష్యుడు చెప్పాడు అనమాట. తత్వమసి అంటే అదే నేను, అది అంటే భగవంతుడే నేను. అహం బ్రహ్మాస్మి అంటే నేను అది అయినాను. చూడండి, ఇక్కడ భగవంతునికి జీవునికి తేడా లేదు, ఆయన యొక్క ప్రతిబింబమే. మనం ఇంకా జీవలక్షణాలన్నీ పెట్టుకొని తర్వాత జీవుడిగా మిగిలిపోయేటువంటి అవకాశం తీసుకొని మంచి జన్మ రాకుండా మోక్షం రాకుండా మనం చేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ భగవంతుడే ఈ స్వరూపంగా ఉన్నాడు, వేరే కాదు. కొంతమంది నన్ను అడిగారు, మీరు ఇంటికి ఏ ఆయిల్ వాడతారండి అన్నారు. అంటే మేమేమి తింటామో అదే వాడతామండి అని చెప్పాను. ఎందుకంటే నాలో భగవంతుడు ఉన్నాడు అన్నట్టు మేము తెలుసుకున్నాం. మరి ఆ ఆయిల్ నాకు నచ్చింది అంటే నాలో ఉండే భగవంతుడు కూడా నచ్చినట్లే కదా. నా ఆరోగ్యం బాగుంది ఆ ఆయిల్ తినడం వల్ల, నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నప్పుడు నాకు భగవంతుడు లోపల ఉండేటువంటి భగవంతుని కూడా అది నచ్చింది కదా. కాబట్టి ఆ నూనెనే వాడుతున్నాను, ఆ నూనెనే దీపాన్ని కూడా వాడుతున్నా. ఎందుకంటే నాకు నచ్చినటువంటి నూనె నా భగవంతు నా లోపల ఉన్నటువంటి జీవునికి భగవంతు స్వరూపానికి కూడా నచ్చినప్పుడు బయట ఉండే భగవంతునికి నచ్చకోకుండా ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో అదే ఆయిల్నే మేము దీపాలకు వాడుతున్నాం అనమాట. చాలామంది అలా వాడకూడదు, ఇప్పు నూనె వాడు, ఆ వాడు, ఈ వాడు అంటే నేను ఇంటిని కుదరదు నా ప్రకారం. దానికే చాలామంది అడిగారనమాట, మనము సన్యాసి డ్రెస్ వేసుకోవడం కాదు ముఖ్యంగా, మనసు సన్యాసంలో ఉండాలి ముఖ్యంగా. నన్ను అడిగారు, మీరంతా సఫారీ వేస్తారు, ప్యాంటు షర్ట్ వేస్తారు, కాషాయం వేయించుకుంటున్నాడు. నేను ఒక్క మాట చెప్పాను, జ్ఞానంతో నేను బతుకుతున్నా, జ్ఞాన స్వరూపంగా నేను తయారవుతున్నాను. అట్లాంటప్పుడు వేషభాషలు ఉంటే కొంచెం అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి అయ్యప్ప దృష్టి వస్తుందని, నామాలు పెట్టుకున్న వాళ్ళకి భక్తి వస్తుందని, విభూతి పెట్టుకుంటే మోక్షం వస్తుందని, ఇవన్నీ మామూలే, ఇవన్నీ అలవాటు కోసం. ఆల్రెడీ అలవాటు అయిపోయి జ్ఞానంలో మేము పరిగెత్తుతున్నాం. ఇట్లాంటప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నామా, ఏ డ్రెస్ వేసుకున్నా, కాషాయం వేసుకున్నా వేసుకోకపోయినా, స్నానం చేసినా చేసుకోకపోయినా భగవత్వత్వాన్ని జపం మానడం లేదు, ధ్యానం ఆడడం లేదు, జ్ఞానాన్ని విస్మరించడం లేదు. అట్లాంటప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు, సూపర్ల కోసం కాదు, మనము తృప్తి పడాలా. ముఖ్యంగా మనము ఒకరి కోసం బతికేది నేర్చుకోకూడదు, ఒకరి కోసం తినడం నేర్చుకోకూడదు. మనకి ఏది కావాలో అది తినాలా నచ్చినట్లుగా, ఏ డ్రెస్ కావాలో మనం వేసుకోవాలా, ఏ విధంగా జీవించాలో జ్ఞానిగా జీవించే వాడికి ఒకరు చెప్ప ఒకరితో చెప్పించుకోవాల్సిన పని కానీ, ఒకరు చెప్తే వినని వినక పని బాధ లేదు. కానీ జ్ఞానిగా ఉండేవాడు సౌలభ్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు వెళ్ళరు ఎటు గ గలబా చేసుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు ఎటు ఉన్నా నీ తత్వాన్ని భగవతత్వంతో లింక్ చేసావంటే నువ్వు ఏ విధంగా ఉన్నా స్నానం చేసావా లేదా ఇతరుల కోసం కాదు, నీ కోసం, నీ తృప్తి కోసం నువ్వు బ్రతకగలిగేటువంటి అవకాశాన్ని కల్పించుకో. ఈ విధంగా చెప్తూ ఇప్పుడు ఆర్డర్ వేయడానికి మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి వచ్చేసింది కొత్తది. అది వినాశనానికి కారణమని అందరూ అంటున్నారు. ఒక పక్క అది వినాశనం చేస్తుంది అంటారు. మనలాగనే మనిషి తయారవుతాడు, మనలాగనే మాట్లాడతాడు, ఒరిజినల్ ఎవడో డూప్లికేట్ ఎవడో తెలియనటువంటి స్థితికి తయారైపోయింది. ఇది వచ్చిన తర్వాత దేశం భ్రష్టు పడుతుందేమో అని భయపడుతున్నారు చాలామంది. అతి తెలివి ప్రయోగిస్తుంది, మనకంటే అతి తెలివి ప్రయోగిస్తుంది. ఆ అతి తెలివి ఎందుకు డామినేట్ చేస్తుందంటే మనకు నిజమైనటువంటి ప్రతిభ ఉంటే ఈ ఆర్టిఫిషియల్ ఏం చేయదు. నిజమైన ప్రతిభ ఉంటే అది మిషన్ కొంతవరకే పనిచేయగలుగుతుంది. మనం అలా కాదు కదా, చెప్పిన ప్రశ్నకి ఇంకొక రకంగా, మీరు అడిగిన ప్రశ్న ఒక రకంగా అయితే ఈరోజు ఒక రకంగా చెప్తే రేపు ఇంకొక రకంగా చెప్పే సామర్థ్యం నాకు ఉంటుంది. ఏ అలా కాదు, ఒకసారి ఫీడింగ్ ఏది ఇచ్చిందో అదే చెప్తుంది. దానివల్ల మనం బయటపడవచ్చు. మనకు అపారమైన ప్రతిభ, అపారమైనటువంటి ఆధ్యాత్మిక చింతన ఉంటే ఈ I AI కూడా ఏం చేసేటువంటి అవకాశం ఉండదు అని చెప్తున్నారు. ఏఐ నిన్ను శాసిస్తుంది భవిష్యత్తులో, చెయ్యి, నేను చెప్పినట్లు చెయ్యి, నేను చెప్పినట్లు చెయ్యి అంటుంది. మనకు ఇండివిజువాలిటీ లేకోకుండా, మనలో ప్రతిభ లేకోకుండా ఉండడం వల్ల అది చెప్పినట్టు చేయాల్సి వస్తుంది. అది ఎప్పుడైతే మనకు చెప్తుందో, నా మనలో ప్రతిభ ఉంటే, అపారమైనటువంటి భగవంతుని మీద నమ్మకం ఉంటే డామినేట్ చేస్తాం మనము. నువ్వు నిలబడు, నీ ప్రశ్నతో మాకు సంబంధం లేదు, మాకు అంతకంటే జ్ఞానం ఎక్కువ ఉంది, మా ప్రతిభ ఉందని మనం నిరూపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ఒక కథను కూడా చెప్తాను. మనము యోగ భూమిలో ఉండం, భోగ భూమిలో లేవు. కాబట్టి యోగం ద్వారా ఈ ప్రెషర్, ఒత్తిడి తగ్గించుకొని మన ప్రతిభను ఇంకా ప్రదర్శించి చక్కగా ఉండేటువంటి అవకాశాన్ని నిజంగా మనకు భగవంతుడు ఇచ్చాడు. మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ధ్యానం కానీ, జపం కానీ, జ్ఞానం కానీ చక్కగా ఉపయోగించు అపారమైన ప్రతిభ వెలుగొందుతుంది. మనము మనం ఇంటలెక్చువల్ అవుతాము, ఏఐని శాసించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఒక మాట చెప్పాడు ఈ కవి. ఏం చెప్పాడంటే, శరీరానికి బాగలేకపోతే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పనిలే, మనసు ద్వారా బాగు చేసుకోవచ్చు. వినండి, చక్కటిగా వినండి. శరీరము నీకు బాగలేకపోతే మనసు ద్వారా బాగు చేసుకోవచ్చు. మనసుకు బాగలేకపోతే నీ శరీరం ద్వారా బాగు చేసుకోవచ్చు. రెండు ఇచ్చాడు భగవంతుడు. ఇవి రెండు హాస్పిటల్స్, రెండు. శరీరం ఒక హాస్పిటల్, మనసు ఒక హాస్పిటల్. చెప్పుకోవాలంటే శరీరం బాగలేకపోతే మనసు ద్వారా బాగు చేసుకోవచ్చు, మనసు బాగలేకపోతే శరీరం ద్వారా బాగు చేసుకోవచ్చు. ఎలాగో ఒక మాట చెప్తాం. శరీరానికి బాగలేదు, ఏదో జబ్బు వచ్చింది, తలనొప్పి వచ్చింది, కాళ్ళనొప్పులు వచ్చేసాయి, శరీరం అంతా అస్తవ్యస్తంగా ఉంది. అప్పుడు ఏం చేయమంటాడంటే, ఏ డాక్టర్ దగ్గరికి నువ్వు పోవద్దయ్యా, ఒక మంచి సినిమా చూడు, తప్పులేదు, ఇప్పుడు వచ్చాయి కదా ఇండ్లలోనే సెల్లల్లో వచ్చేసినాయి, ఒక మంచి సినిమా చూడు, మంచి ప్రవచనం ఉంటే విను, నీకు నచ్చిన ఆహారం తిను, ఆరోగ్యం బాగాలేదు ఇప్పుడు ఏం కోరుకోవద్దు, అవి ఇవి కాదు, వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి కాదు, నీకు నచ్చింది ఏదుందో అది తినేసేయి. తర్వాత నచ్చిన బట్ట కట్టుకో, నువ్వు ఏ విధంగా కట్టుకోవాలనుకున్న నచ్చిన బట్ట కట్టుకో.
నచ్చినంతగా నిద్రపో, నీకు నచ్చేంతగా. నిద్రపోకూడదు, అదే సాయంత్రం అయింది దీపం పెట్టారు, ఆ ప్రశ్నలు అన్నీ మానేసి నువ్వు నచ్చినట్లుగా రిలాక్స్ అయిపోయావంటే శరీరం బాగవుతుంది. నెంబర్ వన్. ఇప్పుడు మనసు చూసుకుందాం. మనసు బాగలేకపోతే శరీరం ద్వారా ఎలా బాగు చేసుకోవచ్చు అంటే, మొట్టమొదటిది చిరునవ్వు. మనసు బాగలేకపోతే చిరునవ్వు తెచ్చుకోవాలా, ఆ రెంటుకు తెచ్చుకోవాలా చిరునవ్వు. ఫస్ట్ చాలా ముఖ్యం ఇది, చిరునవ్వు ఆనందంగా తెచ్చుకోవాలా. తెచ్చుకొని ఎలా ఉండాలంటే వచ్చిన వాళ్ళందరూ ఏదో వీడు బాగలేదంటే మనసు బాగలేనప్పుడు అదే పనికి ఎత్తి పొడుపు చేసి మనం మన మనసు ఎందుకు బాగలేదో విచారించి గుచ్చి గుచ్చి ప్రశ్నలను లాక్కొని అది ఫ్లేరప్ చేసి బాధ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు. మనసు బాగలేనప్పుడు మౌనంగా ఉండడం నేర్చుకోవాలా. ఆప్తులు ఎవరన్నా వస్తే వాళ్ళకి మన బాధ చెప్పుకోవాలి, అందరికీ చెప్పాల్సిన పనిలే. శరీరానికి మంచి స్నానం చేయొచ్చు. మనసు బాగలేకపోతే శరీరానికి మంచి స్నానం చేయొచ్చు. మంచి పలహారం, క్యాష్నట్, గోడంబి, ద్రాక్ష ఇట్లాంటివన్నీ డ్రై ఫ్రూట్స్ తిను, శక్తి వస్తుంది. మంచి ఆహారం తిను. మనసు బాగలేదని చెప్పేసి స్నానం చేయకోకుండా పాత బట్టలు మూడు రోజులైనా అవే బట్టలు కట్టుకొని పాత మంచాల మీద పాత దుప్పట్ల మీద చీకటి గృహంలో నువ్వు ఉంటే మనసు బాగుపడదు. చూడండి, మనసు లక్షణాలు ఆ విధంగా ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలా? మంచి స్నానం చక్కగా చేయి, మనసు బాగలేనప్పుడే చేయాల్సింది. మంచి పలహారం తిను. తర్వాత నువ్వు ఎక్కడ ఏ గుడికి వెళ్ళాలనుకుంటే నీ మనసుకు నచ్చిన గుడికి వెళ్ళు, ఒకరు చెప్పిన గుడికి కాదు. ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించేటువంటి ప్రయత్నం చేయి. తర్వాత చిరునవ్వుతో ఎదుటి వారికి నవ్వుతూ కనపడు. ఏమయ్యా, ఏదో నీ మనసు చాలా బాగాలేనట్టుంది, బాగున్నారా, నీకేమైనా హెల్ప్ కావాలంటే నాకెందుకు హెల్ప్, నీకే కావాలని చెప్పు, హెల్ప్ చేస్తా. ఒక్కసారి మనసు వికసిస్తుంది, ఆనందపడేటువంటి అవకాశం ఉంటుంది, చెప్పు అని ఆప్తులతో మనం ఎప్పుడైతే సలహా తీసుకుంటామో మనసుకు పట్టిన జబ్బు శరీరం ద్వారా మనం బాగు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఒత్తిడి పూర్తిగా తగ్గి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కవి చెప్తూ కల్మషము లేనివాడు ముఖము నిండా ఆనందంతో ఉంటాడంట. కల్మషం ఉండదు వానికి, ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు వాడు. వాడు చూస్తే చిరునవ్వుతో ఉంటాడు, వానికి కల్మషమే ఉండదు, నాది నీది అనే ప్రశ్నే ఉండదు. అందరినీ సమానంగా చూసి సమానంగా ఆదరిస్తూ ఉంటాడు, ప్రతి విషయాన్ని వింటాడు, ఇష్టమైతే చేస్తాడు, లేకపోతే లేదు. కల్మషం అనేది మనిషిలో లేడు అంటుంటారు. వానికి కల్మషమే లేదయ్యా, ఏ పనైనా చేస్తాడు, ఎవరితోనా మాట్లాడతాడు, తిట్టినా ఊరికే ఉంటాడు, మంచి చేయాలనుకుంటే చేస్తాడు, తాను చేయాల్సిన పని చేస్తాడు, కల్మషమే ఉండదు అంటుంటారు కదా. ఆ విధంగా కల్మషం లేని వాడు ముఖం నిండా ఆనందంతో పనిచేస్తాడు. కల్మషం ఉండేవాడు ఏం చేస్తాడంటే దొంగ నవ్వు ప్రదర్శిస్తాడు. మన కల్మషం ఉంటుంది లోపల, బయటికి నవ్వు కనపడుతుంది. వాడు ఎప్పుడు పాడు చేస్తూ ఉంటాడు. దొంగ నవ్వు చూస్తున్న అర్థమవుతుంది వీడెవడో పాడు చేయడానికి వచ్చింది. తర్వాత మాన వాడు మన నవ్వు ద్వారా ఆనందం పొందుతాడు. వాడు కల్మషం ఉండేవాడు మనం నవ్వితే వాడు ఆనంద వాడు ఆనందపడతా ఉంటాడు. అంటే కల్మషం ఉంది, మన నవ్వును ఆనందంగా స్వీకరిస్తాడు. స్వీకరించి ఓహో వీడు నవ్వుతున్నాడు కదా, వీడినేమో చేయాలనే ఉద్దేశంతో ఉండేటువంటి ఉంటుంది. మనలో మన విషయాలను గుచ్చి గుచ్చి తెలుసుకుంటాడు కల్మషం ఉండేవాడు, తెలుసుకొని ప్రచారం చేస్తాడనమాట. ఆ విధంగా కల్మషం ఉండేవాడిని మనం గుర్తుపట్టడం చాలా కష్టము. ముఖము నిండా చిరునవ్వులాగా కనపడినంత మాత్రాన వాడు కల్మషం లేదని కాదు, కల్మషం లేవాడు విడివిడిగా కనపడేస్తాడు. ఆ విధంగా ఉండగలిగితేనే స్వచ్ఛమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఎప్పుడైతే మన ఒత్తిడిని తగ్గించుకుంటామో జీవితము ప్రశాంతంగా ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. దానికే ఇందాక రాజమండ్రి నుంచి ఒక గురువుగారు ఒక మాట చెప్పాడు, దానము చేస్తే పుణ్యం వస్తుందయ్యా, దాన ధర్మాలు చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యము నీకు ఈ లోకంలో కానీ వచ్చే జన్మలో కానీ మహా సౌకర్యాలు, అన్ని అనుకూలమైనటువంటి సౌకర్యాలన్నీ బాగా కలిగిస్తుంది. A C room, A C bed, car, బంగళా, బంగారు భవనాలు, వన్యమాగతులు అన్నీ కల్పిస్తుంది. ఆ పుణ్యం వస్తుంది. కానీ నాకు సౌకర్యాలు అవసరం లేదు, నాకు విలాసాలు అవసరం లేదు, నేను సాదాసీదాగా బతుకుతాను, నాకు భోగాలొద్దు, నేను అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి భగవంతుని చింతలో ఉండగలుగుతాను అనేటువంటి భావన వస్తే ఈ పుణ్యము జ్ఞానంగా మారే అవకాశం ఉంటుంది. మనం అడ్జస్ట్ అయ్యాం కదా, మనం వద్దనుకున్నాం కదా, వద్దనుకున్నప్పుడు భగవంతుడు దాన్ని తరం చేస్తాడు. ఆ పుణ్యాన్ని మంచి జ్ఞానపరులు గురువుల దగ్గరికి చేరుస్తాడు, మంచి జ్ఞానం అవలంబించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ జ్ఞానంగా మారితే ఆ జ్ఞానము నీకు ఉత్తమ జన్మ ఇస్తేదే కాకుండా ముక్తినిచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసిన పుణ్యము మనకు కర్మ ద్వారా మంచి చేస్తుంది. మహా సౌకర్యం వద్దు, మామూలు సౌకర్యం చేస్తుంది. మామూలు సౌకర్యం మహా సౌకర్యం మనకు ఏసీ వద్దు, ఏసీ రూములు వద్దు, బంగారు భవనాలు ఇవన్నీ వనలే, సాదాసీదగా మంచి తిండి, మంచి నిద్ర, మంచి ఉండేటువంటి విలాస, మంచి ఉన్నటువంటి సౌకర్యమైనటువంటి ఇల్లు, మంచి స్నేహితులు, మంచి గురువులు ఇలాగా కోరుకుంటే ఆ మంచిని ఇస్తూ మినిమం నీడ్స్ తీరుస్తూ మిగిలిన పుణ్యాన్ని జ్ఞాన రూపంలో మనకు మార్చేటువంటి అవకాశం కల్పిస్తుందని చెప్పారు. జన్మరాహిత్యం మోక్షం ఇచ్చేదానికి అవకాశం ఒక్క మానవ జన్మలోనే ఈ అవకాశం ఉంటుంది. ఉత్తమ జన్మ వచ్చినా కూడా మనకు చక్కటి అవకాశం అనేది కల్పిస్తుందని చెప్పారు. దీని ద్వారా పుణ్యము ద్వారా కూడా మనకు ఒత్తిడి పోతుంది. ఇవన్నీ సౌకర్యాలు కుదిరాయంటే మనకు ఒత్తిడితో పని లేదు, సాదాసీదా జీవితాన్ని కలిపేటువంటి అవకాశం ఏర్పడుతుంది.